హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఓమ రైస్ చేస్తున్నా. ఇది ఓమ ఒక స్పూను, పచ్చిమిరపకాయలు నాలుగు, ఉల్లిగడ్డ ఒకటి, ఎల్లిపాయలు ఒక ఐదారు, కరివేపాకు. ఇది రైస్ వండుకున్నా చూడండి. ఇది రైస్ వండుకొని ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టిన, ఆయిల్ వేసేసిన, ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అండి. రైస్ను బట్టి, రైస్ ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవాలి. ఒక నేను రెండు గ్లాసుల బియ్యం పెట్టుకున్నానండి ఓమ రైస్కు. ఇగో ఓమ వేసుకోవాలి తాలింపులో. ఓమ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇవన్నీ తాలింపుకి వేసుకోవాలండి ఓమ రైస్కు. ఓమ రైసు జలుబుకు చాలా మంచిదండి. జలుబు, సర్ దగ్గు ఇవన్నీ తగ్గిపోతుందండి. ఇది మాకు బాగా జలుబు అయినుండే, అందుకే ఓమ రైస్ చేసుకున్నానండి నేను. ఇక ఓమ కొంచెం వేగినట్టు అయినాక ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇవి ఉల్లిగడ్డలు వేసి పచ్చిమిరపకాయలు వేసుకున్నా చూడండి. వేసుకొని ఇవి గోలాలి. గోలిన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. ఈజీ అండి, చాలా ఈజీ. జలుబు అయితే తొందర తగ్గిపోతుంది. జలుబు దగ్గు ఉన్నా కానీ తొందర తగ్గిపోతుందండి. నాకు వారం రోజుల సంది జలుబు అయింది, జలుబు దగ్గు, అందుకే వీడియోలు పెట్టలేనండి నేను. ఇది ఓమ రైస్ చేసుకున్నట్టు నేను బాగాలేనప్పుడు, జలుబు బాగా అయినప్పుడు. చాలా ఈజీ అండి ఇది. జలుబుకి అయితే చాలా మంచి పని చేస్తుంది. ఇగో కరివేపాకు, కరివేపాకు గిట్ట వేసుకోవాలి. లాస్ట్లో ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇవి గోలినాక ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇగో ఎల్లిపాయలు వేస్తున్నా చూడండి. ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు జలుబు తొందర తగ్గిస్తుంది. ఓమా ఎల్లిపాయలు తొందర తగ్గిస్తుందండి జలుబు. చాలా మంచిది గిట హెల్త్కు. ఓమ గిట చాలా మంచిది. ఓమ కానీ ఎల్లిపాయలు కానీ హెల్త్కు చాలా మంచివి. ఇగో సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని రైస్ అంతా పొడి పొడి చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఎల్లిపాయలు కొంచెం గోలగానే అన్నం అంతా పొడి పొడి చేయాలి. ఇక ఇక గోలిపోయింది చూడండి. ఇప్పుడు సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకున్నా నేను, ఒక హాఫ్ స్పూన్ అంతా. ఇప్పుడు రైస్ మొత్తం పొడి పొడి చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇగో వేసేస్తున్నా చూడండి.
ఈజీగా అయిపోతుందండి. ఇట్లా ఈజీగా అయితే చాలా ఈజీ, హెల్త్కి గిట్ట చాలా మంచిది, తొందరగా అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం సేపు ఇట్లా కలిపేసేయాలి. కలిపేసి స్టవ్ బంద్ చేసేయాలి. వేడి అవసరం లేదు, వేడి రైసే కదా, వేడి అన్నం కాబట్టి ఇట్లా చేసుకోవచ్చు. చల్లదున్నా చేసుకోవచ్చు, వేడి చేసుకోవచ్చు రైసు. చల్లన్నం మిగిలినా కానీ ఇట్లా ఓమ రైస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, హెల్త్కి గిట్ట చాలా మంచిది. అయిపోయింది చూడండి ఇక ఓమ రైస్ రెడీ. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసేయాలి, అయిపోతుంది ఇక ఓమ రైస్. ఈజీ అండి, చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసి చూడండి, ఈజీగా అయిపోతుంది, హెల్త్కి చాలా మంచిది ఇది ఓమ రైసు. కొత్తిమీర వేసి దించేసినానండి లాస్ట్లో, అయిపోయింది ఇక ఓమ రైస్. ఎంత ఈజీ ఇది. జలుబు దగ్గు అయితే తొందరగా తగ్గిపోతుందండి. అయిపోయింది చూడండి, రెడీ అండి ఓమ రైసు. ఎవరైనా చేసుకోవచ్చు, మీరు గిట్ట చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఆఫీస్లోకి వెళ్ళేటోళ్ళు గిట్ట తొందరగా అయిపోతుందండి ఇది ఓమ రైసు. ఎంత బాగుంటుందో తింటే గిట్ట టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది.